ఇక కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం ఉప్పాడ బీచ్ రోడ్ సెంటర్లో మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan తో మాట్లాడి మత్స్యకారులతో సమావేశపరుస్తామన్న జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి ఇచ్చిన హామీ మేరకు తాత్కాలికంగా ఆందోళన విరమించామని మత్స్యకార నాయకులు తెలిపారు. వచ్చే నెల పదో తేదీలోగా డిప్యూటీ సీఎం ఉప్పాడ రాకుంటే యథావిధిగా ఆందోళన చేపడతామని మత్స్యకారులు హెచ్చరించారు. ఇక మరోవైపు డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఆందోళన చేస్తున్న మత్స్యకారుల దగ్గరకు చేరుకొని Pawan Kalyan పేర్కొన్న పాయింట్లను వివరించారు. ఎస్ ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. నానాజీ, చెప్పండి, అసలు ప్రధానంగా మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలేంటి?
గగన, ప్రధానంగా వీళ్ళకి ఒక పెద్ద సమస్య ఒకటి ఉన్నది. ఎందుకంటే వీళ్ళ కుటుంబం జీవనోపాధి మొత్తం అంతా కూడా సముద్రం మీద, సముద్రం వేట మీద ఆధారపడి ఉంటది. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా సముద్రం మీద కష్టపడ్డ తర్వాత వాళ్ళ కష్టార్థాన్ని అంతా కూడా వాళ్ళ కుటుంబం పోషణ జరుగుతూ ఉంటది. ఇది అనాది కాలికంగా వాళ్ళకున్న వాళ్ళకున్న రాబడి, వాళ్ళకున్న జీవనోపాధి అంతా కూడా సముద్రం మీద ఉంటది. అలాంటిది గవర్నమెంట్ అయితే ఈ మత్స్య సంపద ఏదైతే ఉన్నదో ఆ మత్స్య సంపద అంతా కూడా దాన్ని పెరగడానికి వాళ్ళకి ఒక వేటకి విరామంని ఒక ఒకటి ప్రకటిస్తారు. ఆ విరామం సమయంలో ఎవరో కూడా సముద్రం మీద వేట వెళ్ళడానికి వీల్లేదు. ఆ టైంలో ఏం చేస్తుంది అంటే మత్స్య సంపద ఇంకా పెరుగుతుంది. ఆ పెరిగిన తర్వాత వాళ్ళకి ఆ పోషణ సంబంధించి గవర్నమెంట్ గతంలో పదివేలు ఇచ్చేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకార భరోసా అని చెప్పేసి ఇరవై వేలు చేసింది. ఇరవై వేలు వాళ్ళకి సంబంధించింది ఆల్రెడీ అమౌంట్ కూడా వేసింది ఈ పథకాలకు సంబంధించింది. అయితే ఈ సందర్భంగా మత్స్యకారులందరూ కూడా వేట విరామం తీసుకున్న తర్వాత వాళ్ళ సముద్రంకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఎక్కువ సంపద ఎక్కువ పెరుగుతూ ఉంటది కాబట్టి వాళ్ళకి అనేక ఆ రూట్స్ లో వాళ్ళ వాళ్ళకి అనేక ప్రాంతాల్లో కొన్ని కొన్ని చేపలు పడడం కానీ, లేదంటే వాళ్ళకి సంబంధించిన సంపద పెరగడం కానీ జరుగుతూ ఉంటది. వాళ్ళకి సంబంధించింది అంతా కూడా జీవనోపాధికి మెరుగుపడడానికి అవకాశం ఉంటది. అయితే ఇలాంటి సమయంలో ఏదైతే సముద్రంలో వాళ్ళ వేటకు వెళ్తారో, ఎక్కడైతే వాళ్ళు విరామం ఇచ్చాం కదా చేపలు పెరుగుతాయి అనుకుంటారో ఆ టైంలో వాళ్ళ చేపలు పెరగకపోవడము, ఆ తర్వాత దానికి సంబంధించిందంతా కూడా అక్కడ చేపలన్నీ లేకుండా వేరే దిక్కున తరలిపోవడం జరుగుతుంది. వాళ్ళ సమస్య ప్రధానంగా వాళ్ళు ఆరోపించేది ఏంటంటే ఈ యొక్క ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న ఇండస్ట్రీస్ లో ఉన్న ఒక ఈ వేస్ట్ వాటర్ అంతా కూడా సముద్రాల్లో వదిలేస్తున్నారు. ఈ సముద్రంలో వదిలేసిన తర్వాత సముద్ర వాటర్ కూడా పొల్యూషన్ అయిన తర్వాత దాని ద్వారా అక్కడ ఉన్న మత్స్య సంపద అంతా కూడా తరలిపోతుంది. మేము బోట్లు వేసుకున్న దాదాపు రెండు మూడు కిలోమీటర్ల లోపలికి ఎక్కడికో దూరంగా వెళ్తే తప్ప మత్స్య సంపద అంతా కూడా ఉండలేదు. కాబట్టి మాకున్న ఫ్యూయల్ కానీ, మాకున్న మేము పడిన శ్రమకు కానీ దానికి రాబడి ఏం రావట్లేదు. కాబట్టి వాళ్ళు ఇలాంటి కంపెనీలన్నీ కూడా మా దగ్గర పెట్టి మా మా జీవనోపాధిని అంతా కూడా పట్టుకొట్టేస్తున్నారు. కాబట్టి కొన్ని కొన్ని కంపెనీలు మూసేయవలసిందిగా కూడా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు.
Right Nanaji, deputy C M Pawan Kalyan మత్స్యకారులకు ఎలాంటి హామీ ఇచ్చారు?
గత రెండు రోజుల క్రితం మొత్తం రోడ్డు మీదకి వచ్చి అక్కడ మూలపేట కానీ, అలాగే అమీనాబాద్ కానీ, ఉప్పాడ కానీ, కొత్తపల్లి కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎవరైతే సముద్రం మీద ఆధారపడి ఉన్న గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా ఉప్పాడ సెంటర్లో రెండు రోజుల పాటు నిర్విరామంగా వాళ్ళు ధర్నా చేశారు. వాళ్ళ ప్రధానంగా ఏంటంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు స్పందిస్తేనే మేము నమ్ముతాము, ఏ అధికారులు వచ్చినా సరే కానీ ఏ నాయకులు వచ్చినా సరే కానీ మేము నమ్మే ప్రసక్తి లేదని చెప్పేసి చెప్పారు. అదే విషయంలో అక్కడ ముందు రోజు జేసీ గారు వెళ్ళారు, అలాగనే అక్కడ ఉన్న ఈ రెవెన్యూ మొత్తం డిపార్ట్మెంట్ అంతా వెళ్ళింది. కానీ మేము నమ్మే ప్రసక్తి లేదు, మాకు ఖచ్చితంగా Pawan Kalyan గారు రావాలని చెప్పేసి రెండో రోజు దానికి కలెక్టర్ గారు శాన్మోహన్ గారు అక్కడికి వెళ్ళారు. వాళ్ళతో చర్చించి మీకు సంబంధించిన అన్ని డిమాండ్స్ కూడా మేము తీరుస్తాం, ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరికీ కూడా అండగా ఉన్నది, దానికి స్వయంగా Pawan Kalyan గారు నాకు చెప్పి మీకు సమస్యలైనా తీరుద్దామని చెప్పేసి చెప్పి హామీ ఇచ్చారు అని చెప్పేసి అన్నారు. అలాగే కలెక్టర్ గారు మాట్లాడుతుండగా కూడా వాళ్ళందరూ కూడా ఆందోళన చేసి గతంలో కూడా ఇలా జరిగాయి, మమ్మల్ని మోసం చేస్తారని చెప్పేసి ఆందోళనలు పెంచారు. దాంతో సహా అప్పుడు ఇమీడియట్ గా మళ్ళీ ఈ కలెక్టర్ గారు ఏదైతే మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారో సీఎం గారితో మాట్లాడి ఆ తర్వాత సీఎంఓ క్యాంప్ ఆఫీస్ నుంచి ఒక ప్రకటన రిలీజ్ అయింది. ఎందుకంటే స్వయంగా డిప్యూటీ సీఎం గారు ప్రకటించినట్టే. కారణం మెయిన్ ఏంటంటే అక్కడ ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో మత్స్యకారుల యొక్క సమస్యలు పూర్తిగా నాకు తెలుసు, నేను వారి సమస్యల పరిష్కారం చాలా కృషి చేస్తాను. అక్కడ ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక అది ఒక కమిటీ వేసి, అంటే ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉన్నదో, ఆ తర్వాత మత్స్యకారికి సంబంధించిన బోర్డు ఒక డిపార్ట్మెంట్ ఉన్నదో, రెవెన్యూ డిపార్ట్మెంట్, లోకల్ గా ఈ మత్స్యకార నాయకులు ఉన్నారు కాబట్టి ఈ మత్స్యకార నాయకులు, ఆ తరంగా అధికారులు, వీళ్ళందరికీ కమ్మ వీళ్ళందరికీ కలిపి ఒక కమిటీ వేసి ఈ నా నా ఆధ్వర్యంలోనే నా ఎదురుగుంటేనే ఒక కమిటీ వేసి ఆ కమిటీకి సంబంధించిన ఒకవేళ ఏదైతే పాసిబిలిటీస్ ఉన్నది, లేదంటే వాళ్ళకి మెరుగుపడడానికి, వాళ్ళ జీవనోపాధి మెరుగుపడడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటది అన్న విషయం మీద చర్యలు తీసుకున్నాము. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన పడ అవసరం లేదు, మీరు కోరే ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు హామీ ఇచ్చారు. కైనా అందుకని వాళ్ళు అందరూ కూడా నమ్మి ధర్నా విరమించుకున్నారు.
నానాజీ, అసలు నానాజీ అసలు మత్స్యకారులకు ప్రభుత్వం నుంచి అందవలసిన రాయితీలు కానీ అలాగే సంక్షేమ పథకాలు కానీ అందుతున్నాయా?
ఖచ్చితంగా దానికి ఏదైనా ఒక గవర్నమెంట్ పథకం పెట్టినప్పుడు వాళ్ళకి సంబంధించి ఒక ఒక ఒకటి రిలీజ్ చేస్తారు, ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది. ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కేటాయించిన అమౌంట్ వాళ్ళకి ఇస్తుంది. అయితే మత్స్యకార భరోసా సంబంధించి ఇరవై వేలు కేటాయించారు. ఆ ఇరవై వేలు కూడా చాలా మందికి పడ్డది. అయితే కొంతమంది అందని వాళ్ళు ఉన్నారు, అందని వాళ్ళు ఆందోళన చేసి మాకు ఇవ్వలేదు అని చెప్పేసి ఆందోళన చేస్తున్నారు. అయితే ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఒకవేళ కానీ మీరు దాంట్లో ఎలిజిబిలిటీలో ఎక్కడైతే ఒకవేళ మీరు రిజెక్ట్ అయ్యారో ఆ రిజెక్ట్ అయిన పరి పరిస్థితిని బట్టి ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది కానీ, లేదంటే రెవెన్యూ సిబ్బంది కానీ, లేదంటే మత్స్యకారులు అధికారులు కానీ వీళ్ళందరినీ కూడా మీరు సంప్రదించండి. అవసరమైతే దాన్ని రెక్టిఫై చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉన్నదో ఖచ్చితంగా వాళ్ళకి ఇద్దాము. ఎట్టి పరిస్థితులను ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా ఎటువంటి పక్కదారి పట్టకుండా మత్స్యకారులకు అందుతుందని చెప్పేసి Pawan Kalyan గారే హామీ ఇచ్చారు.
Right Nanaji, thanks for the updates.